స్వాహ ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునఃశుద్ధ ఆచమనయం సమర్పయామి. మరలా అక్షంతలు పట్టుకోండి. లాస్ట్ ఒక ఐదు నిమిషాల్లో మొత్తం అంతా కూడా ముగిస్తాను, ఇబ్బంది పడకుండా అయిపోయింది. ఇందాక నుంచి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొంతమంది బలవంతంగా కూర్చుంటున్నారు, కొంతమంది మామూలుగా కూర్చుంటున్నారు, కొంతమంది లేచి నుంచుంటారు.
ఆభ్య పశ్చాత్ తత్ర నరో దేవయంతో జగాని వితన్వతే ప్రతిభద్రాయ భద్రం భద్రా అశ్వా హరితः సూర్యస్య చిత్రా ఏతక్వా అనుమాద్యా సహ నమస్యంతో
మన ఇంట్లో చేసుకుంటే ఒకలాగా ఉంటుంది, ఇంతమంది మీద తప్పదు మరి. ఇదిలా ఉండగా ఇదంతా కూడా మళ్ళీ స్వామివారు అంతా ఋషులందరూ కూడా శౌనకాదులందరూ కూడా సూత్రమామని అడుగుతారట.
సత్యः.
ఇదంతా కూడా బానే ఉంది, చాతుర్వర్ణాన అంతా కూడా ఇన్ని కథలు కూడా విన్నాము, ఇంకా ఏదైనా ఉపాయం ఉందా, ఇంకా ఎవరైనా చేశారా అని చెప్పి అడిగేటప్పటికీ పూర్వకాలంలో తుంగధ్వజుడనే మహారాజు ఉండేవారట. ప్రతి నిత్యము కూడా ఆ యొక్క రాజ్యంలో ఒక అరణ్యంలోకి వచ్చి వారందరూ కూడా సమూహమై స్వామి వ్రతం చేసుకుందామని సంకల్పించుకుని అన్ని కూడా అందరినీ కూడా పిలిపించుకున్న వారే ఒక మారేడు చెట్టు కింద స్వామి వ్రతం చేసుకుందామని చెప్పి తప్పనిసరిగా రండి సుమా అని చెప్పి పిలిచి మళ్ళీ వచ్చి కూర్చుని వ్రతం చేసుకుంటూ ఉన్నారట. అయిపోయిన తర్వాత వ్రతం అంతా కూడా అయిపోయిన తర్వాత తీర్థ ప్రసాదం రాజుగారు రాలేదుగా, మనం పిలిపించాం రాలేదు కాబట్టి తీర్థ ప్రసాదం తీసుకెళ్లి ఆ యొక్క రాజుగారికి ఇద్దామని చెప్పి తీర్థ ప్రసాదం ఎప్పుడైతే ఇచ్చారో ఆ రాజుగారు ఒక అహంభావం చేత ఆ తీర్థ ప్రసాదం మనం తీసుకోవడం ఏంటి అని చెప్పి ఒక చిన్న ఇదిగా చిన్న చూపు చూస్తూ ఆ ప్రసాదం అక్కడే విడిచిపెట్టేసి ఆయన రాజ్యం వైపు వెళ్ళిపోతూ ఉంటారట.
ఇంద్రం వృత్రం వరుణమగ్నిం వజ్రం వరుణమగ్నిరా పురతో దివ్యసుపర్ణో గురుత్వానో ఏకం బహుధావరం జజ్ఞమమ్మ ఆతరిష్వానమాహుః ప్రస్వన్నుజానమహరే సుపర్ణా అపావసానాదివముత్పతంతి ఆవృత్రన్ స్వదనాధృతస్యాధృతేన పృథివీ వ్యుజ్యతే.
ఉండేటప్పటికీ ఎప్పుడైతే ఇలా జరిగిందో ఆ యొక్క స్వామి ఈ యొక్క రాజ్యం అంతా కూడా స్వామి మాయ చేత కప్పిపడిపోయి ఉంటుందిట. ఉండిపోయేటప్పటికీ ఆయన అక్కడికి వెళ్ళేటప్పుడు తీర్థప్రసాదం స్వీకరించి మళ్ళీ వెళ్ళి చూసేటప్పటికీ ఆ యొక్క నూరుగురు కుమారులు ఆ యొక్క రాజ్యం అంతా కూడా యథాప్రకారంగా ఉంటుందిట.
ప్రత్యంగ విశ్వం స్వదృశే ఏనా అపావకచక్షాసాపురణ్యం తంజనాం అను కన్యానుపశ్యాసి విద్యామే శివదస్పృహామిమానోష్భిः పశ్యన్నిన్మ
ఉండేటప్పటికీ అప్పుడు ఆ యొక్క రాజుగారు ఆ యొక్క రాజ్యంలో సంవత్సరానికి ఒకసారైనా సరే స్వామి యొక్క వ్రతం చేసుకోండి సుమా అని చెప్పి చాటింపు వేస్తారట.
సూర్య చతుష్టే దక్షిణ అయత్తసప్తసింధవశోరథస్య నప్రియాः తాభిర్యాతుత్వయుక్తిభిः ఉద్వయం పవిత్తారం దేవం దేవత్రాగమం జ్యోతిరుత్తమం
అందుకని ప్రతి సంవత్సరము కూడా ఆ యొక్క రాజ్యంలో అందరూ కూడా విడవకుండా తప్పనిసరిగా ఆ యొక్క వ్రతం చేసుకుని అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉన్నారట. అందుకని మనం ఏం చేయాలంటే సంవత్సరానికి ఒకసారైనా ఎవరైనా చేస్తున్నా మనం కాకపోతే మనం చేసుకున్నా ఆ యొక్క కథ అక్షంతలు మనం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కథాక్షంతలు కనీసం శిరస్సు మీద వేసుకున్నా ఆ యొక్క ఫలితం అంతా కూడా లభిస్తుంది సుమా అని చెప్పి జరిగిపోతుందేమో అనేది కాదు.
ఆరోహణోత్తారాందవం నిర్మాణం లోపరాజా
మనం ఏ పూజ చేసుకున్నా ఏం చేసుకున్నా ఆ యొక్క పూజలో తీర్థ ప్రసాదం కానీ తీర్థం కానీ కనీసం ఏదైనా అక్షంతలు కానీ మనం వేసుకున్నట్లయితే మనం ముందుకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మన అన్ని కూడా శుభాలన్నీ కూడా సమకూరుస్తాయి సుమా అని చెప్పడం కోసమే ఇదంతా కూడా జరుగుతూ ఉన్నది. కథలన్నీ కూడా అట్టే తప్ప మనం సెంటిమెంట్ గా అలా పక్కగా పెట్టుకోండి, పర్వాలేదు. ఆ స్వామి దగ్గర పెట్టి కాస్త నీరు చల్లి నివేదన పెట్టండి.
మిత్రాయ వరుణాయ భోజోనాకసౌర్యం నేగ్నదే చ జనసహస్రం శృతోరథం వృతావా నో వరుణో మిత్రో అగ్నిః గచ్చంతు చంద్రా ఉపమన్నో అర్కమానః కామం తోపరంతస్తవానాః.
మీరు తెచ్చుకున్నా పెట్టుకోవచ్చు, లేదంటే స్వామి దగ్గర ప్రసాదం పెట్టండి.
ఓం నమో నారాయణాయ భాస్కరాయ మహద్యుతికాయ
ఓం భూర్భువస్వః ఓం దత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యంత వర్తేన పరిషించయామి. అమృతమస్తు అమృతోపస్తనమసే స్వాహ. శ్రీరమా సత్యనారాయణ స్వామినే నమః. గోధుమ చక్కెర నివేదనం పెట్టేదిరిగాని రెండు నిమిషాలు. మీలో ఎవరైనా ఒక నలుగురు ఎంతమందో లేచి ఆ స్వామి అందరికీ ఇస్తే ప్రసాదం.
సప్తస్వతారస్వితారసూర్యం వహంతి హరితో రథే తచ్చక్షుర్దేవహితం శుక్రముచ్చరతు పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. సవితృ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమో నమః. ప్రదక్షిణపూర్వకం సాష్టాంగ నమస్కారం సమర్ప. చేతులు పూర్తిగా చాపి కాళ్ళు చేతులు చేయాలి, పడుకుని నమస్కారం చేయాలి.
పూర్వసాధారణం ఎలా చేస్తారో అలా చేయాలి, మగవాళ్ళు మాత్రమే చేయండి.
చేయగలిగిన వాళ్ళు మాత్రమే చెయ్యండి.
అది అలా అలా సాష్టాంగ నమస్కారం చేసుకోండి. శ్రీ సవిత్ర సూర్యనారాయణ పరబ్రహ్మం సమర్పయామి. మళ్ళీ లేచి నిల్చోండి. ఒక ప్రదక్షిణ చేయండి. మళ్ళీ ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేసుకోండి. సవిత్ర సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేసుకోండి.
ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం కూడా చెయ్యాలి.
ఉషా పద్మిని ఛాయా సంజ్ఞా సమేత శ్రీ సవిత్ర సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
ఓం పరబ్రహ్మణే నమో నమః. పూష్ణే నమః. సాష్టాంగ నమస్కారాలు సమర్పయామి. ప్రదక్షిణం చేసి నమస్కారం. సాష్టాంగ నమస్కారం.
మరల వెంటనే ప్రదక్షిణం చేయాలి, మళ్ళీ నమస్కారం చేయాలి. రెండు నమస్కారాలు ఒకేసారి. పూర్వక నమస్కార సహిత అపరాధ క్షమించమని బి విటమిన్ తక్కువ, తద్వారా వచ్చేటువంటి.
అసలు ఐదు వరకు తిరిగి ఇప్పుడు అసలు ఎక్కడికి వెళ్ళలేదు.
మీకు అలా కలసకాయం తెచ్చేసారు. స్వామి ఎక్కడున్నారు? మెల్లిగా వారిని రిమూవ్ చేసుకుంటూ వస్తున్నాం. ఎవరో ఒకటి మీద రావాలి ఇక్కడ దూరంగా. మీరు వెళ్ళిపోండి, పక్క వెళ్ళిపోండి స్వామి. ఇంకా ఒంటరిదానా?
వామనం
పక్కన స్వామి ఇలాగా దేవుడి పూజ శ్రీమానస మహిళ రోహిణి విశాలక్ష్మణ దేశ సుపుత్రిస సౌమ్య శ్రీరామ దేశ అర్జున దేశ భానుస లక్ష్మీ భద్రం దేశ లక్ష్మీ నాగశ్రీరామ కార్తీక దేశ భానుస శ్రీమానస జనగులస మహేశ్వరం దేశ ధర్మదేశ సీతా అడిగులస సుబ్రహ్మణ్యం దేశ ధర్మదేశ సూర్యకుమార దేశ లక్ష్మీ కుమార దేశ జయశ్వరం దేశ జయశ్వరం దేశ కుటుంబ పేరు చెప్పుకోండి స్వామి.
వామనం
పుష్పాలు ఓకే పుష్పాలు తీసి పట్టుకున్నాడు.
సూర్యనారాయణ స్వామి దేవత
తర్వాత శ్రీమచ్చంద్రవేషం అపరాగతం సర్వత్రాయ భవ వెంకటేశ్వరం నాగాప్రియవాసనాసర్వత్ర వెంకటేశం శ్రీభోజన శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ధ్యాయామి ధ్యానం. హరీష్ రెడ్డి కొద్దిగా పుష్పాలతో నీళ్ళు
శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం దర్శయామి. గోవిందా
శ్రీభూతమయ శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. వేదోక్త శ్రీభూతమయ శ్రీ గోవిందా.
ఆత్మ ప్రదక్షిణ సాష్టాంగ అపరాధ నమస్కారాన్ని సమర్పయామి.
అయిపోయిందా నాన్న?
అరే ఒకసారి ఒకసారి వన్ మినిట్ చైర్మన్ గారు. స్వామి ఎలా జరగండి కొద్దిగా వెనక్కుండండి. స్వామి మీరు ఫోన్కి వచ్చి కింద పెట్టరా అండి, ఎలాగా కొంచెం ఫోన్ కింద పెట్టండి.
భాస్కరాయ విద్మహే మహత్ప్రచోదయాత్.
సవిత సూర్యనారాయణ పరబ్రహ్మ భాస్కరాయ ద్వాదశ త్రిమూర్త్యాత్మక స్వరూప శ్రీ పద్మిని సౌఖ్య ఉషాఛాయ కరాన్ సమర్పయామి.
అపరాధ నమస్కారాన్ సమర్పయామి.
భాను భాస్కర మాతరాంగతర ఆయురారోగ్య వైద్యో నారాయణో హరి.
పరివాకర ఆయురారోగ్య.
సూర్యనారాయణ స్వామి దేవత పాదోపకం పావనం.
కొద్దిగా వెనక్కుండండి.
సూర్యనారాయణ స్వామి దేవతానుగ్రహ శ్రీ సూర్యనారాయణ స్వామి దేవత పాదోదకం పావనం.
రెండు నిమిషాలు మాట వినండి తల్లి, మీకే మాటలు అందరూ వినండి. అలా ఏమి కోరుకోరట. అందరూ తప్పకండి, మీకే చెప్పేది అడగలేదండి మనం.
మీరు ఎవరో చేయగలదని తెగ చెప్తున్నా, మీరు ఎక్కడ?
రే తప్పకుండా అన్న మెల్లిగా పరుగు పరుగురండి, మీరు కూడా వెనక్కి రండి, స్పీడ్గా రండి, మీరు కూడా కూడా రండి అలా. అది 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 గోవిందా. గోవిందా. మూవ్ మూవ్ అవుతున్నట్టుగా
గోవింద జై జై గోపాల జై జై గోవింద జై జై గోపాల జై జై గోపాల జై జై
జై గోపాల జై గోవింద జై జై
గోపాల జై జై. స్వామి
అదే
గోవింద గోపాల జై జై
గోవింద జై జై గోవింద జై.
ఆ స్వామి పక్కన ఉండమని స్వామి.
కొద్దిగా సార్
దిక్కండి ఎవరైనా బంద ఇది దిక్కండి. గోవిందా.